మరి యొక్క పూర్తిగా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్తో మా నాయకుడు మా పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు తెలంగాణ రాష్ట్రానికి పది సంవత్సరాలు మంత్రిగా ఉండి అనేక సేవలు అందించి తెలంగాణ రాష్ట్రానికి అదేవిధంగా హైదరాబాద్ నగరానికి ఎంతో ఇమేజ్ తెచ్చిపెట్టినటువంటి కేటీఆర్ గారి పైన చేసినటువంటి మరి ఆరోపణలు కానివ్వండి వారిపైన వాడినటువంటి భాష కానివ్వండి వారిపైన చేసినటువంటి అనేక అనేకమైనటువంటి ఇలాంటి ఆధారాలు లేనటువంటి ఆరోపణలన్నింటినీ కూడా తీవ్రంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ప్రతి కార్యకర్త నాయకుడు అందరం కూడా ఖండిస్తూ ఉన్నాం దీన్ని బేషరుతుగా అటు అధ్యక్షుడు పిసిసి అధ్యక్షుడు కానీ ఇటు మైనంపల్లి హనుమంతరావు గారు కానీ తక్షణమే వారి యొక్క మాటలని వాళ్ళు వాపసు తీసుకోవాలా వాటిని ఉపసంహరించుకోవాలా వారి దగ్గర నిజంగానే దమ్ము ధైర్యం ఉంటే వారు అనేక అనేక ఆరోపణలు చేశారు హనుమంతరావు గారు ముఖ్యంగా చాలా ఆరోపణలు చేశారు చాలా విషయాలపైన ఆరోపణలు చేశారు మీకు నిజంగానే ఆ సత్తా దమ్ము ధైర్యం మీ దగ్గర నిజంగానే ఆధారాలు ఉంటే తక్షణం బయట పెట్టండి లేకపోతే క్షమాపణ చెప్పండి లేకపోతే మనం తప్పకుండా దీన్ని మాకున్నటువంటి అనేక పద్ధతుల్లో తప్పకుండా ఇప్పటికే న్యాయ పోరాటం న్యాయస్థానాల్లో మాకు న్యాయస్థానాలపై నమ్మకం ఉన్నది న్యాయస్థానంలో తప్పకుండా దీనిపైన పరువు నష్టం దావా వేస్తాం అన్ని వేదికల పైన కూడా తప్పకుండా వేరు చేసేటువంటి దుష్ప్రచారాన్ని బయట పెడతాం ప్రయాక్షేత్రంలో తప్పకుండా ఏ రకమైనటువంటి అరాచకాలు నిన్న ఒకటే ఒకటి కేటీఆర్ గారు మా పార్టీ అధ్యక్షుడు ఏం ప్రశ్నించిండు కాంగ్రెస్ పార్టీని మా పార్టీ కార్పొరేటర్లు మహిళా కార్పొరేటర్లు బలహీన వర్గాల వారికి చెందినటువంటి కార్పొరేటర్ల పైన దాడి జరిగితే దాడి ఎందుకు చేశారు దాడి చేయడమే కాకుండా అక్రమంగా మళ్ళీ మా పైన మా కార్పొరేటర్ల పైన అక్రమంగా కేసులు పెట్టడం ఇది ఎంతవరకు సమంజసం ఈరోజు పోలీస్ వ్యవస్థ నిద్రావస్థలో ఉందా హోంశాఖ బాధ్యతలు చేపడుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారు మరిలాంటి అరాచకాలను ప్రోత్సహిస్తూ ఉన్నాడా అని ప్రశ్నించినాడు ఈరోజు దౌర్జన్యాలు దాడులు దూషణలు ఎవరైనా సోషల్ మీడియాలో ప్రశ్నిస్తే వారిపైన అక్రమంగా కేసులు వీటన్నింటినీ కూడా ప్రశ్నిస్తూ ఉంటే దానికి సమాధానం చెప్పలేక వ్యక్తిగతంగా మాకు అధినేత కేటీఆర్ గారి పైన మరి దూషణలు దుర్భాషలు అడ్డమైన భాష బజార భాష గారు కూడా రోడ్డా పోయిన వీధి భాష వీధి వీధిలో పడిన భాష మాట్లాడడం అది కూడా గాంధీ గాంధీభవన్లో ప్రత్యా సమావేశం ఏర్పాటు చేసి వాడరాని భాష వాడి ఒక దిగజారుడు రాజకీయాలకు తెరలేపుతా ఉన్నారు ఇది రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోనే జరుగుతా ఉంది రాష్ట్రంలో మరి ఆ భారతదేశంలో కూడా దేశ భవిష్యత్ ఎక్కడ లేదు ఈరోజు కొత్త రకమైన రాజకీయాలకు తెరలేపుతా ఉన్నారు ఇవి భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు చూపబోతాయని చెప్పేసి నేను తీవ్రంగా నేను కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తా సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను మరి కార్పొరేటర్ల నిన్న మల్కాజ్గిరిలో అటాక్ చేయడమే కాకుండా అక్రమ కేసులు పెట్టడమే కాకుండా నడి రోడ్డులో వచ్చి వీధి రౌడుల్లాగా మరి ఓపెన్ ఛాలెంజ్లు వేస్తా ఉంటే పోలీసులు పిల్లిలాగా వ్యవహరిస్తా ఉన్నారు ఎందుకు అని ప్రశ్నించేందుకు మా కేటీఆర్ గారి పైన మీరు దృష్టిలో ఆడుతున్నారని ప్రశ్నిస్తా ఉన్నాం మరి కేటీఆర్ గారి గురించి వారి పనుల గురించి కూడా చాలా ప్రస్తావించినాడు మరి వారు పది సంవత్సరాల వారి యొక్క మంత్రివర్గం ఒక అనుభవంలో లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తేవడమే కాక పది లక్షల పైచీలకు యొక్క ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసి హైదరాబాద్ నగరానికి చక్కటి ఇమేజ్ని పెట్టినటువంటి నాయకుడు కేటీఆర్ గారు ఈ రోజు వారికి కూడా ప్రభుత్వంలో లేకున్నా దేశ విదేశాల నుంచి కూడా ప్రత్యేకమైన ఆహ్వానాలు వచ్చి పిలిపించుకొని వారి యొక్క అనుభవాన్ని తెలుసుకొని ఏ రకంగా అభివృద్ధి చెందొచ్చో అని చెప్పేసి నేర్చుకుంటున్న సంగతి నేను గుర్తు చేస్తూ ఉన్నాను అది వారికి కనపడది తిట్ల పురాణం ఎత్తుకొని రేవంత్ రెడ్డి లేక అడ్డమైన భాష మాట్లాడితేనే వారికి నాయకుల్లా కనపడతారు తప్ప మరి మంచి పనులు చేస్తే వాళ్ళకి కనపడరని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఇది ఒకటే అడుగుతా ఉన్నాం పది సంవత్సరాలుగా కేటీఆర్ గారు చక్కటి పర్ల పనులు అందించారు ఈరోజు పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్ గా పనిచేస్తా ఉన్నారు షాడో ముఖ్యమంత్రిగా మీరున్నారని చెప్పేసి హనుమంతరావు గారు నిన్న మీరు ఈరోజు అన్నారు మరి పది సంవత్సరాలు బిఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు మరి కేటీఆర్ గారు షాడో ముఖ్యమంత్రిగా మీకు గుర్తు రాలేదా ఆ ప్రశ్న మీ మనసులో ఉత్పన్నం కాలేదా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో పోయి కాంగ్రెస్ పార్టీలో పదువులు సంపాదించడానికి పదువులు రాబట్టడానికి ఈ రకమైనటువంటి దాడులకి ప్రతి దాడులకి ఆరోపణలకి మీరు పోనుకుంటున్నారు స్పష్టంగా అర్థమవుతాం అన్నది పది సంవత్సరాలు మీరు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు కేటీఆర్ గారి నాయకత్వంలో పనిచేసినప్పుడు వారి నాయకత్వం మహో బ్రహ్మాండంగా అభివృద్ధి చేసిన చెప్పినప్పుడు అప్పుడు మీకు షాడో ముఖ్యమంత్రి గుర్తు రాలేదు ఈ రోజు మీరు షాడో ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు అని చెప్పేసి ఆరోపణలు చేస్తా ఉన్నారు ఎస్ కేటీఆర్ గారు ఆ రోజు హైదరాబాద్ నగరాన్ని వారి నాయకత్వంలో అనేక అనేక రకాలుగా అన్ని రంగాలలో అభివృద్ధి పరచడమే కాకుండా శాంతి భద్రతలు కాపాడమే కాకుండా నగరం ఒక ఇమేజ్ ని అంతర్జాతీయ స్థాయిలో మరొక పెద్ద ఎత్తున కాబట్టే కాబట్టి మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అన్ని సీట్లు బిఆర్ఎస్ పార్టీ గెలుచుకుంది ఒక్కటంటే ఒక్కటి కాంగ్రెస్ పార్టీ కూడా మన జరిగినటువంటి జనరల్ అసెంబ్లీ ఎలక్షన్స్ గుర్తు చేస్తా ఉన్నాను మేము కూడా మా కొద్దుపులాపు నియోజకవర్గం నుండి మూడు సార్లు వరుసగా తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీతో గెలుచుకోగలిగినామంటే అంటే కేటీఆర్ గారు చూపెట్ట ఆదరణ మాకు ఇచ్చినటువంటి సహకారం వారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలే హైదరాబాద్ నగరంలో బిఆర్ఎస్ పార్టీ గులాబీ జెండాని రెపరెపలాడించిన సంగతిని గుర్తు చేస్తా ఉన్నాను మీ బాధ అంతా ఏంది మీ యొక్క వ్యక్తిగతంగా మీ పర్సనల్ బాధ అంతా కూడా తీసుకొచ్చి ఈరోజు పార్టీల పైన కూర్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం ఆ రోజు కేటీఆర్ గారు ఎస్ మీరు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు మేము తెలుగుదేశం పార్టీలో ఉండి మీకు అలయన్స్లో టికెట్ రోజు మీరు ఆ రోజు మా నా రాజకీయ జీవితం అయిపోయింది నాకు రాజకీయ భవిష్యత్తు లేదు అని మీరు మగనపడి బాధపడుతూ ఉంటే ఇదే కేటీఆర్ గారు కదా మీకు తీసుకొచ్చి ఆ రోజు పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేయడానికి అవకాశం ఇచ్చి మీకు ప్రోత్సహించి ఎన్నికల్లో పార్లమెంట్ సభ్యుడిగా ఓడిపోయినా మళ్ళీ మీకు పార్టీ హైదరాబాద్ హైదరాబాద పదవి ఇచ్చి ఎమ్మెల్సీ ఇచ్చి మీకు పునర్జీవనం ఇచ్చిన మాట వాస్తవం కాదా మీరు నమ్మే దేవుడి పైన ఒట్టేసి ఇది అబద్ధమర్చపగలుగుతారా అని చెప్పేసి హనుమంతరావు గారు ప్రశ్నిస్తా ఉన్నాను ఆ రోజు మీరు అన్నారు నా రాజకీయ జీవితం అనుకునే సమయంలో మళ్ళీ నాకు రాజకీయ పునర్జన్మనిచ్చినటువంటి మీరు అని కేటీఆర్ గారిని వయసులో చిన్నవాడైనా సరే మీరు మా కాలం ఒక్కనమాట వాస్తవా కాలానొక్కసారి ఒక్కసారి మీరు చూడగాడు ప్రశ్నిస్తా ఉన్నా నాకు రాజకీయంగా పునర్జీవనం పునర్జీవనం ఇచ్చినటువంటి నాయకుడి కేటీఆర్ గారు మీరు మళ్ళీ నాకు లైఫ్ ఇచ్చిడు పొలిటికల్ గా అని చెప్పి ఆ రోజు వారి వయసులో చిన్నైనా వారు వద్దన్నారు వారు వాళ్ళకి ఎవరు కూడా కాలం మొక్కడం ఇష్టం ఉండరు కేటీఆర్ గారికి కానీ మీరే బలవంతంగా ఆ రోజు కాలం మొక్కిన వాట వాస్తవం కాదా మీ గుండెనే చేసుకోని మీరు నమ్మే అమ్మవారి పైన ప్రాణమని చేసి చెప్పండి అని ఆ ప్రశ్నిస్తా ఉన్నాను ఆ రోజేమో దేవుడవుతాడు ఈరోజు వేరే పార్టీలో పోయినప్పుడు దయమవుతాడు నీకు రాని రాని రానిపోని భాషలు మాట్లాడతా ఉన్నాం రాజకీయంగా ఎదుర్కోనుంటే ఏ రకంగా ఎదుర్కొనడానికి సిద్ధంగా ఉన్నాం పార్టీ పరంగా సిద్ధంగా ఉన్నాం ఏ రకంగానే సిద్ధంగా ఉన్నాం కానీ అధికారం ఉంది కదా ముఖ్యమంత్రి గారి మనల్ని పొందడానికి నేను ఏదైనా చేస్తా అంటే మాత్రం బీఆర్ఎస్ పార్టీ సహించదు ఊరుకోదని చెప్పి సందర్భంగా మనం చేస్తా ఉన్నాను మీకు నిజంగా కూడా చిత్తశుద్ధి ఉంటే అభివృద్ధి పరచండి అభివృద్ధిలో పోటీ పడండి రేపు రాబోయే ఎన్నికల్లో పోటీ చేయండి ప్రజల మనల్ని పొంది గెలవండి తప్ప నేను ఇష్టం వచ్చినాడు చేసుకుంటూ పోతా దౌర్జన్యాలు చేస్తాం బెదిరిస్తాం దాడుల పాట పడతామని బెదిరించుకుంటూ పోతే మాత్రం ఈ ప్రజాస్వామ్యంలో వీటికి తావు ఉందో అని చెప్పి నేను మరి పరోమర గుర్తు చేస్తా ఉన్నాను మీరు సిద్దిపేటలోకి వెళ్ళి మా పార్టీ నాయకుడు హరీష్ రావు ఆఫీస్ పైన దాడి చేసి మళ్ళీ వారిని పెట్రోల్ పోసి తగలబెడతా అని చెప్పి హెచ్చరిస్తారు వచ్చి మీ ఇంట్లో పైన దాడులు చేస్తామని చెప్తా ఉంటారు పోలీసులు నిద్రపోతున్నా అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నాం ఎస్ రేట్ బుక్ లో రాసుకుంటామని చెప్పినాం తప్పకుండా ఈరోజు ఎవరెవరైతే అధికారులు కానివ్వండి ఎవరైతే నాయకులు కానివ్వండి మిత్ర నీరు వివరిస్తూ ఉన్నారో ప్రజాస్వామ్య బద్దంగా కాకుండా దౌర్జన్యాలకు పాటు తప్పకుండా వాడిని నోట్ చేసుకొని పెట్టుకుంటాం సమయం వస్తుంది అది కారణం ఎవరికి శాశ్వతం కాదు డెఫినెట్ గా ఎవరికి ఏ రూపంలో సమాధానం లభించాలో తప్పకుండా సమాధానం లభిస్తుంది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నాను ముఖ్యమంత్రి గారు ఈరోజు ఘోరంగా విఫలమైనరు శాంతివద్దతను కాపాడడంలో ముఖ్యమంత్రి గారు పరిపాలన అందించడంలో అట్టర్ ఫ్లాప్ అయినడు అట్టర్ ఫ్లాప్స్ రోజు భారతదేశంలో ఉన్నారంటే అది రేవంత్ రెడ్డి అని చెప్పక తప్పదని చెప్పి సందర్భంగా మేము చేస్తా ఉన్నాను వారి ప్రభుత్వంలో వారిపైన పట్టు లేదు ఎవరికి వాడే దోచుకుంటున్నాడు ఎవరికి ఆడే తోడుదేస్తా ఉన్నాడు నేనేమో శాశ్వతంగా పది సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉంటావు వారి సంబంధించి ఎమ్మెల్యేనే అట్లెట్టు ఉంటావు రాబాయి ముఖ్యమంత్రి అని చెప్పేసి వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేనే ప్రశ్నిస్తున్నాడు నువ్వు భయ్ కాంగ్రెస్ పార్టీని అయ్యా జాగిరా అని చెప్పి వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేనే ముఖ్యమంత్రిని ప్రశ్నిస్తున్నాడు కాబట్టి ఇలాంటి నాయకుని యొక్క పరిపాలనలో ఈ రకమైన దాష్టికాలు ఈ రకమైన దౌర్జన్యాలు ఈ రకమైన దాడులు జరుగుతున్నాయి అంటే కేవలం ప్రభుత్వం ఒక వైఫల్యం రేవంత్ రెడ్డి యొక్క అసమర్థత అని చెప్పి స్పష్టంగా నేను సందర్భంగా నేను మనవి చేసుకుంటూ ఇలాంటివి పునరావృతం అయితే మాత్రం తప్పకుండా పెద్ద ఎత్తున ఆందోళనలు ఉద్యమాలు తప్పవు మా పార్టీ కార్పొరేటర్ల పైన ఖచ్చితంగా దాడి చేస్తే బాధ్యత గల పార్టీ కార్యనిర్క అధ్యక్షుడిగా తప్పకుండా వారికి అండగా ఉండాల్సిన బాధ్యత వారి పైన మా పార్టీ పైన ఉంటుంది ముఖ్యమంత్రి అయితే ముఖ్యమంత్రి అయ్యేది నువ్వో దేశానికి ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్య దేశంలో ప్రయాస పద్ధతిలో పార్టీ పార్టీ నిర్ణయాలు ప్రజలకు ఆశీర్వాదం ఉంటే ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతాడు ఆపడు ఎవరు ఎవరు తరం కాదు అప్పుడు ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడి ముఖ్యమంత్రి అయితే ఎవరు కలలు కంటా అంటారాడు నేను చెప్పిన ముఖ్యమంత్రి కళ్ళగంట చెప్పి ముఖ్యమంత్రి అయితే చెప్పిందా అయ్యేది ఉంటే ఎప్పుడు ఎవరు ఆపలేడు ఎవరికో ఫార్ములు అని చెప్తున్నాడు ఆధారం ఉందా అనేది కదా బయటపెట్టు ఇప్పటికే రేవంత్ రెడ్డి గారు లేనిపోని దొంగ చాటిన చిట్లా చేసి డైవర్ట్ చేసే రాజకీయాలు చేస్తే ఆ ట్రాప్ లో మాట్లాడుతూ ఉన్నారు తప్పకుండా మీకు చెప్పినట్టుగా మీ పైన మీ దగ్గర ఏదైతే ఆధారాలు ఉంటే తప్పకుండా బయట పెట్టండి చర్చించడానికి సిద్ధముంది బిఆర్ఎస్ పార్టీ లేకపోతే మాత్రం తప్పకుండా దీనిపైన న్యాయ పోరాటం చేస్తాం ప్రజాక్షేత్రంలో కూడా పోరాటాలు చేస్తాం ఉద్యమాలు చేస్తాం వ్యక్తిగతంగా మాత్రం మీరు చేస్తా అంటే మాత్రము కూర్చోటానికి బిఆర్ఎస్ పార్టీ సిద్ధంగా లేదు ఇది ఉద్యమ పార్టీ కొన్ని ఎస్ కొన్ని యొక్క పత్రికల పైన కొన్ని ఆరోపణలు వస్తూ ఉన్నాయి ఎస్ వారు సమానం చెప్పుకుంటారు వీరు చేసుకుంటున్నారు ఏదో రకరకాలైనటువంటి విషయాలను చూస్తా ఉన్నాం కాబట్టి మీరు మాట్లాడే భాష ఆ ఒక అడ్డమైన భాష మానుకోవాలి మేము కూడా ఖచ్చితంగా మాట్లాడతాం సమయం వస్తే ప్రతి కార్యకర్త కూడా లేచి బయటకు కూడా సిద్ధంగా ఉన్నాడు మీరు దయచేసి రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు మానుకోండి లేకపోతే మాత్రం తీవ్ర పరిణామాలు తప్పవని చెప్పేసి కూడా నేను సందర్భంగా హెచ్చరిస్తూ మరి మల్కాజ్గిరిలో ఈరోజు అక్కడ ఒక్కసారి వెళ్ళి మీ పార్టీ నాయకులు ప్రజలు ఏమనుకుంటారు ఒక్కసారి తెలుసుకోండి ఈ స్థాయి ఎంత దిగజారిపోయిందో మన్మంతరావు గారు ఒక స్థాయి ఈరోజు మల్కాజ్గిరిలో పోయి తెలుసుకోండి తెలుస్తుంది ఈరోజు కార్పొరేటర్లు నీకు నమ్మి పనిచేసిన కార్పొరేటర్లు ఏ రోజు నీ పైన తిరగబడతా ఉన్నారంటే నువ్వు చేసిన ఏంటి ఒక్కసారి గుర్తు చేసుకోండి అని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాను కాబట్టి డెఫినెట్ గా మేము ప్రజాక్షేత్రంలో ప్రజల తరఫున పోరాటం చేస్తూనే ఉంటాం అడుగుతూనే ఉంటాం ప్రజాప్రతినిధుల హక్కుల గురించి కూడా పోరాటం చేస్తాం కానీ దాడులతో భయపడిస్తా అంటే మాత్రం బిఆర్ఎస్ పార్టీ భయపడటానికి కానివ్వండి వారి నిజంగానే మీకు కులాంగిరీ చేస్తా కానీ మీరు ఆ కళలో భ్రమలో ఉంటే బయట పడండి మరి దీని పరిణామాలు ఏ రకంగా ఉండబోతున్నాయో మీరు ఊహించని రకంగా ఉంటాయి జాగ్రత్త పడండి అని చెప్పి సందర్భంగా తెలుస్తా ఉన్నాను థ్యాంక్ యూ మీడియా మిత్రులకు నమస్కారం గౌరవ ఎమ్మెల్యే గారు చాలా విషయాలు చెప్పారు మిత్రులారా సమాజానికి ప్రతిరోజు జరిగే విషయాలను మరి మీడియా ద్వారా సోషల్ మీడియా ద్వారా మనం అందిస్తూ ఉంటారు మీరందరూ కూడా మీరందరూ చూస్తూ ఉన్నారు ఈ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దాడులు అది వ్యక్తిగత దాడులు భౌతిక దాడులు ఇళ్ళ మీద ఆఫీసుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి మేము అడుగుతూ ఉన్నాం నిన్న మా నాయకుడు కేటీఆర్ గారు ఏమన్నారు ఈ రాష్ట్రంలో పోలీసు వ్యవస్థ పనిచేస్తుందా ఈ రకంగా జరుగుతూ ఉంటే ఈ రకంగా మా కార్పొరేటర్లపై దాడి చేసి వారిపైనే కేసులు పెట్టి వారి మీద ఉంటా కేసులు బనాయిస్తూ ఉన్నారు పోలీసు వ్యవస్థ ఉందా అని అడిగారు ఈరోజు గాంధీభవన్లో కొంతమంది గాడ్సేలు ఏం మాట్లాడుతూ ఉన్నారు పోలీసు వ్యవస్థ పనిచేస్తూ ఉంది కాబట్టే మీరు మంచిగా ఉన్నాడు అని మాట్లాడుతున్నాడు అరే విధారా పోలీస్ వ్యవస్థ ఎక్కడ పనిచేస్తుందని అడుగుతా ఉన్నా మేము మా ఎమ్మెల్యే గారు కావచ్చు మేము కావచ్చు హరీష్ రావు గారి నేతృత్వంలో ఖమ్మం పోయినాం వరదలు వస్తే సన్నాసులు పనిచేస్తలేరు వారికి ఏం సహాయం చేస్తున్నారు ప్రశ్నిస్తామని చెప్పేసి హరీష్ రావు గారి నేతృత్వంలో పోతే అక్కడ కొంతమంది గుండాలతో రౌడీలతో మా పైన దాడి చేయించారు ఆ రోజు కాంప్లైంట్ ఇచ్చినాం ఇప్పటివరకు ఎఫ్ఐఆర్ అయిందా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా అదే రకంగా మొన్న మా కార్పెట్టర్లను కొడితే మల్కాజ్గిరిలో ఎస్హెచ్ఓకి కాంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ అయిందా అని నేను అడుగుతా ఉన్నా ఇక ఎన్నో విధాలుగా లెగచర్లా కావచ్చు చాలా విషయాల్లో మేము కాంప్లైంట్లు ఇస్తే ఎక్కడ పోలీసులు పట్టించుకోవట్లేదు నేను అడుగుతా ఉన్నా గత పది సంవత్సరాలు మేము ఇదే రకంగా వ్యవహరిస్తే మీరు ఉండేవారా అని చెప్పేసి అడుగుతా ఉన్నా అదే లుచ్చా మాటలు మానుకోండి ఫస్ట్ ఇట్లాంటి మాటలు మాట్లాడితే నేను చెప్తా ఉన్నా బట్టలు ఇప్పుకొస్తాం బట్టలు అదే మీరు కొట్టేదిరా మీకు అంతగా ఉంటే మేమో మేమే చెప్తాం మీకు అంత ఉంటే మీకు అలవాటు ఉంటే చెప్పండి మరి బిడ్డ మీ బట్టలు ఇప్పు కొట్టే రోజులు మర్చిపోతున్నారా మిమ్మల్ని పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి బట్టలు ఇప్పు కొట్టిందని నోటి ఓపెన్ చేసి మర్చిపోతున్నారా గాడిసే మాటలు మానండి దయచేసి నిన్న మా నాయకుడు కేటీఆర్ గారు అక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితుల గురించి మాట్లాడారు దానికి ఇష్టం నటు నోటుకు వచ్చినట్టు మాట్లాడితే ఊరుకునేది లేదు అని చెప్పేసి మేము హెచ్చరిస్తూ ఉన్నాం అరవై ఐదు లక్షల మంది కార్యకర్తలు ఉన్న కుటుంబం డిఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి కుటుంబం కేటీఆర్ గారి కుటుంబం మేము ఇటు అనుకుంటే బిడ్డ మీకు చెప్తా ఉన్నాం మంచిగా ఉన్నదని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం మీరు ఏమేమి మాట్లాడుతున్నారో మాకు తెలుసు మీరు ఇంత అదృష్టంగా ఏం మాట్లాడుతున్నారో మాకు తెలుసు మీరేం ఏం కదా ఈ లేదు మీరు అక్కడక్కడ ఒక ఇద్దరు తెలిపించిన ఆఫీసర్లో మాకు తీసేసిండు ఆ ప్రసేషన్లో ఉన్నారు మీరు అందుకే ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు దయచేసి చెప్తా ఉన్నాం మరొకసారి మంచిగా మాట్లాడండి అభివృద్ధిగా మాట్లాడండి సంక్షేమం మాట్లాడండి ఇంకేదైనా ఉంటే మాట్లాడాలి తప్ప వ్యక్తిగత దూషణలు చేస్తే ఏం ఎక్కువ మీరు గవర్నమెంట్ వచ్చి పట్టింది నిర్ణయం కదా హీరోని అంటారు భూమి అంటారు కబ్జు తీయడం తీకాను కదా ప్రభుత్వం ఏం వ్యక్తులు మీరు వాళ్ళ సంతా ఇతర కదా ఇవాళ భూములు కబ్జులు పవర్ హౌస్ హీరో ఫోన్ ట్యాపింగ్లు అరే చూస్తారా ఉన్న డైరెక్ట్ కాల్ మాట్లాడుతున్నారు అదే కాంగ్రెస్ వాళ్ళు కానీ పోలీసు కానీ ఇంకా ఫోన్ చేస్తే కాల్ చేసి వాట్సాప్ చేస్తారు పేస్టాప్ చేస్తారు పోలీసు అధికారులు కూడా ఇంకా టాప్ కాకపోతే ఎందుకు మాట్లాడుతున్నారు మీరు దయచేసి చెప్తా ఉన్నా ఇంకోసారి మా నాయకుల పైన ఇట్లా మాట్లాడితే దేనికైనా తెలుస్తాం మేము ఆనాడు రెండు వేల ఒకటిలో వచ్చింది తెలంగాణ కోసం ప్రాణాలు ఇంటే పోతే అని వచ్చినాం దేనికైనా సిద్ధపడి వచ్చినాం నువ్వు ఉన్న పార్టీ రోజుకు కొంతమంది నక్సల రూపంలో ఎన్కౌంటర్ చేస్తూ ఉండి చంపుతూ ఉండి అయినా భయపడలే తెలుగు వాళ్ళు కొట్టాడడం కోసం ఈ రాష్ట్రం సాధించడం కోసం వచ్చినాం సమైక్యవాదుగా మారిన వాళ్ళు సమైక్యవాదుల సంఖ్యలో చొచ్చిన వాళ్ళు మేము ఇలాంటి అందరిని పండగట్టు తొక్కి తెలంగాణ తెచ్చిన వాళ్ళం మేము మా గురించి మాట్లాడతారా ఏది మాట్లాడితే నరసింది అనుకుంటారా మరిగా నిలబెట్టుకొని చెప్తున్నా బిడ్డ వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ తాత జేజమైనా సరే ఇక్కడ సరే ఢిల్లీ సరే తప్పకుండా చెప్తా ఉన్నాం ఆ లేదు ఊరుకునేది లేదు మీరు ఒకటి కొడితే వంద కొడతాం ఎస్ దేనికైనా సిద్ధంగా ఉన్నాం